నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ సిద్ధార్థ హాస్పిటల్స్ నందు అత్యాధునాతన వైద్య సదుపాయాలతో 100 రోబోటిక్ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలు విజయవంతంగా పూర్తి చేశామని అధినేత ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ ముత్తా ఆదిత్యకృష్ణ తెలిపారు. కాకినాడ దేవాలయం వీధిలో గల సిద్ధార్థ హాస్పిటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మిషో రోబోటిక్ సహాయంతో చేసే మోకాలి మార్పిడితో అత్యంత ఖచ్చితత్వంతో ఇంప్లాంట్స్ ను అవుతుందన్నారు. అంతేకాకుండా ప్రపంచ స్థాయి రోబోటిక్ మోకాలి మార్పిడి సేవలను అందుబాటులోకి తెచ్చామన్నారు. మోకాలి మార్పిడి తర్వాత నడిచేటప్పుడు తక్కువ నొప్పితో సహజమైన అనుభవం కలుగుతుందన్నారు. ఒకసారి మోకాలి మార్పిడి చేస్తే 20 ఏండ్ల వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదని స్పష్టం చేశారు. మారిన జీవనశైలితో ఆరోగ్యం పట్ల ప్రజలు అవగాహన పెంచుకోవాలని సూచించారు.
ఈ ఉభయ గోదావరి జిల్లాలోనే ప్రప్రథమంగా ఈ మోకాళ్ళ మార్పిడికి సంబంధించి ఫుల్లీ యాక్టివ్ రోబోటిక్ టెక్నాలజీ సిస్టమ్ని మన సిద్ధార్థ హాస్పిటల్లో ఇదే సమయం గత సంవత్సరం మనం లాంచ్ చేయడం జరిగింది. ఈ గడిచిన ఒక సంవత్సరం కాలంలో మనం 100కు పైగా ఈ రోబోటిక్ మోకాళ్ళ మార్పిడి సర్జరీస్ విజయవంతంగా నిర్వహించామని మీకు చెప్పడంలో మాకు ఎంతో ఆనందకరంగా ఉన్నది. ఈ శుభ సందర్భంలో అంటే to give back to the society అన్నట్టుగా మేము ఒక స్పెషల్ రోబోటిక్ టీకేఆర్ ప్యాకేజ్ని ఇవాళ ఆవిష్కరించబోతున్నాం. ఈ ప్యాకేజీలో ఏంటంటే మొత్తం రోబోటిక్ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ కేవలం 2 లక్షలకే చేయడం జరుగుతుంది మన హాస్పిటల్లోనూ. ఇదే ఆపరేషన్ ఇంతకుముందు దగ్గర దగ్గర 2.5 లక్షల వరకు ఖర్చు అయ్యేది. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఒక 50,000 వరకు తగ్గించి పేషెంట్కి కేవలం 2 లక్షలకే ఈ మోకాళ్ళ మార్పిడి, రోబోటిక్ మోకాళ్ళ మార్పిడి శస్త్రచికిత్స ఈ ప్యాకేజీలో చేయబోతున్నాం. ఈ ప్యాకేజ్ నెక్స్ట్ 2 నెలల వరకేనండి, లిమిటెడ్ పీరియడ్ వరకు పెట్టడం జరిగింది. సో ఈ అవకాశాన్ని మన కాకినాడ పరిసర ప్రాంత ప్రజలు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయించుకుంటే అనుకునేవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఈ యాక్టివ్ రోబోటిక్ మోకాళ్ళ మార్పిడి అన్నది నేను మీకు చెప్పినట్టు మన ఉభయ గోదావరి మనం ఫస్ట్ టైం లాంచ్ చేసాం. అదే కాకుండా 100కు పైగా సర్జరీలు ఉభయ గోదావరి జిల్లాలో రోబోటిక్ మోకాళ్ళ మార్పిడి అసలు ఎవరు చేయలేదండి. సో ఇదే టెక్నాలజీ ఇంతకుముందు కేవలం హైదరాబాదు మంచి పెద్ద పెద్ద సిటీస్లో అందుబాటులో ఉండేది. ఆ టెక్నాలజీని మనం కాకినాడ దాకా తేడానికి ఎంతో కృషి చేశాం. అందరికీ అందుబాటులో ఉంచుదామని, మధ్యతరగతి వారు కూడా ఈ టెక్నాలజీని అందుబాటులో ఉంచుదామని ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ స్పెషల్ ప్యాకేజీని కూడా లాంచ్ చేస్తున్నాం. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకే మోకాళ్ళ అరుగుదల ఎవరికైతే ఎక్కువ లాస్ట్ స్టేజ్లో ఉందో అరుగుదల వాళ్ళకే మోకాళ్ళ మార్పిడి అడ్వైస్ చేస్తామండి మేము. 40-45 సంవత్సరాలు కూడా మోకాళ్ళ అరుగుదల మొదలైపోతున్నాయి. కాకపోతే వాళ్ళందరికీ మోకాళ్ళ మార్పిడి చేయం. అదే మేము ఆలోచించే విధానం.
అంటే ఇప్పుడు చూడండి, మీరు 10 సంవత్సరాల తర్వాత ఆ పేషెంట్ వచ్చినా ఆయన మళ్ళీ సమాధానం చెప్పేలా ఉండాలి. సో మేము ఎప్పుడు ఎలా ఆలోచిస్తామంటే, భగవంతుడు ఇచ్చిన న్యాచురల్ మోకాలని మన్నిక ఎన్నాళ్ళు పెంచితే అంత మంచిది. తగిన జాగ్రత్తలు తీసుకోవడము, ఫిజియోథెరపీలు చేయడము, బరువు తగ్గడము, మోకాళ్ళ మన్నిక పెంచడానికి, గుజ్జు పట్టడానికి మందులు వాడటము, అంతేకాకుండా నీ ప్రిజర్వింగ్ సర్జరీస్ అని చెప్పి ఉంటాయండి. అంటే పూర్తి మోకాళ్ళ మార్పిడి కాకుండా హెచ్టిఓ సర్జరీస్ అని, యూనికాండైలర్ నీ సర్జరీస్ అని ఏదోటి చేసి ఆ భగవంతుడు ఇచ్చిన మోకాళ్ళ యొక్క మన్నిక ఇంకొన్నేళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు ఎంతో కొంత పెంచి, 50 టార్గెట్ ఏంటంటే మేము అట్లీస్ట్ 60 వరకు ఆ మోకాలు నెట్టి, ఇంకా అప్పటికీ వాళ్ళ వల్ల కాకపోతే అప్పుడే నీ రీప్లేస్మెంట్ అనేది లాస్ట్ ఆప్షన్ అయ్యి ఎప్పుడైనా సరే. అందరికీ అరిగిపోతే అని రూల్ ఏం లేదండి. బట్ 80% మందికి అయితే సర్వైవల్ 15 ఇయర్స్ సర్వైవల్స్ ఉంటాయి. 15 ఏళ్ల తర్వాత 100లో 20 మందికి అవి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.